పాత్రికేయ మిత్రులందరికీ కూడా welcome అండి. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ స్టార్ట్ అయిపోతున్నాయి. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ విద్యలో ఉన్న గ్యాప్స్ని ఫుల్ చేయడం కోసం ప్రస్తుతం ధనిక్ భారత్ విద్యా సంస్థలు ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాయి. అసలు ఈ ధనిక్ భారత్ అనే పేరు వెనకాల చాలా పెద్ద అర్థం ఉందండి. మనకు తెలుసు, భారతదేశం ఇప్పటికీ కూడా మన తరతరాల నుంచి అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది కాబట్టి దాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చేయాలన్న సదుద్దేశంతో విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన లాయిడ్ గ్రూప్ చైర్మన్ అండి. లాయిడ్ గ్రూప్ అంటే చాలా famous health care company and చాలా రకరకాల కంపెనీస్ కూడా ఉన్నాయి లాయిడ్ గ్రూప్ కింద. సార్ అక్కడ ఫార్మా అంత పెద్ద వ్యవస్థలో ఆయన చూసిన సక్సెస్ తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు చేయడానికి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న డెమోగ్రఫిక్ డివిడెండ్ ఏదైతే ఉందో, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దిశానిర్దేశం చేయడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే, అంటే చాలా ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో. మనం చూస్తే మన లోకల్ కాలేజెస్ కావచ్చు, పాన్ ఇండియా కాలేజెస్ కావచ్చు, కానీ మాది విభిన్నమైన ఆలోచన అండి. ధనిక్ భారత్ అంటే సమృద్ధి అని అర్థం. ధనిక్ అంటే సమృద్ధి, అంటే టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే నాలెడ్జ్ పరంగా కావచ్చు, లేకపోతే మన కల్చర్ పరంగా కావచ్చు, అన్నిట్లో సమృద్ధి గల పౌరులను తయారు చేసేందుకు ముఖ్యంగా 10th class తర్వాత ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ట్రాన్స్ఫర్మేటివ్ ఏజ్ కాబట్టి ఆ దశలో పిల్లల్ని కనుక బాగు చేయగలిగితే, వాళ్ళని బెటర్ చేయగలిగితే ఇంకాస్త బెటర్ సిటిజన్స్ తయారవుతారు. మనం ధనిక్ భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మన దేశాన్ని తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ సంస్థలు స్థాపిస్తున్నామండి. దీనికి చాలా బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మనం చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పొచ్చు. 30-40 మందికి ఒక్కొక్క class rooms, minimum strength maximum focus అనమాట. తక్కువ మంది స్టూడెంట్స్తో ఎక్కువ ఫోకస్ ఇచ్చి 3 లేయర్ టీచింగ్ అప్రోచ్, అంటే క్లాస్ రూమ్లో ఫ్యాకల్టీ ఉంటారు, ఆ తర్వాత మెంటర్ ఉంటారు, ఆ తర్వాత కౌన్సిలర్ ఉంటారు. ఈ 3 లేయర్డ్ అప్రోచ్తో పిల్లల మీద ఫోకస్ పెట్టి వాళ్ళని స్ట్రెస్ ఫ్రీ లెర్నింగ్ అనమాట. పూర్తి స్థాయిలో వాళ్ళని ఒత్తిడి పెట్టకుండా కాన్సెప్చువల్ క్లారిటీ ఇస్తూ నేర్పించే కొత్త విద్యా విధానంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ ముందుకు వస్తాయండి. ప్రత్యేకంగా ధనిక్ ఆంధ్ర చేయాలన్న ఉద్దేశం అన్నమాట. మనందరూ తెలుసు, మన సీఎం గారి కల కూడా అదే, ఆంధ్రప్రదేశ్ని ధనిక్ ఆంధ్రగా చేయాలని చెప్పి దానికి ధనిక్ భారత్ విద్యా సంస్థలు కూడా ముందుకు వస్తూ ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో అన్ని రంగాలు, అంటే విద్యారంగంలో అన్ని లెవెల్స్లో, అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అన్నింటిలో అడుగు పెట్టాలన్న ఆలోచన. ప్రస్తుతానికి intermediate MPC, BiPC, IIT, JEE, NEET కావచ్చు, వీటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్, దాంతోపాటు ఇంటర్మీడియట్ తర్వాత లీడర్షిప్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. అండ్ మనందరికీ తెలుసు భవిష్యత్ అంతా కూడా ఆంటర్ప్రినర్షిప్ కావచ్చు కాబట్టి ధనిక్ భారత్లో చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి భవిష్యత్తులో కూడా, అంటే చాలామంది కాలేజెస్ పిల్లాడు వెళ్ళిపోయాడంటే బయటికి ఇంకా అక్కడ వదిలేస్తారు. మేము అలా కాదు, వెళ్ళిపోయిన వాళ్ళతో కూడా టచ్ ఉంచుకుని వాళ్ళని హ్యాండ్ హోల్డింగ్ అప్రోచ్ అనమాట. అంటే పూర్తి స్థాయిలో వాళ్ళని మనం పట్టుకునే ఉంటాము, వాళ్ళు ఒక జీవితంలో ఒక స్థాయిలో సెటిల్ అయ్యేదాకా అనమాట. అంటే కేవలం ఉద్యోగాల కోసం వెతుక్కోవడమే కాదు, ఉద్యోగాల సృష్టికర్తలా మా పిల్లల్ని మార్చడమే మా బాధ్యత అనుకుని వస్తున్నాము. ఇది సామాజిక బాధ్యతగా వస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి ఒక విజనరీ మన ముందున్నారు. ఆయనే లాయిడ్ గ్రూప్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు. ఆయన ఆల్రెడీ వాళ్ళ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మీకు చాలామందికి తెలియని గ్రామం ఒకటి ఉంది, చాలామంది వెళ్ళాలి ఖచ్చితంగా. ఈటీవీ వాళ్ళు కూడా ప్రజెంట్ చేశారు ఆ గ్రామం గురించి, గొనసపూడి అని చెప్పి. ఆ గ్రామంలో సార్ మొదటి మార్గదర్శి, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన P4 ఇనిషియేటివ్లో మొదటి మార్గదర్శి అండి. అక్కడ మీరు చాలా ఆశ్చర్యపోతారు, గ్రామాల్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఆ మధ్యాహ్నం రాత్రిపూట భోజన సౌకర్యం, అన్నామృతం అని చెప్పి అందరికీ ఫ్రీగా ఉచిత భోజనం, ఫ్రీగా మందులు, ఒకటా రెండా. రీసెంట్గా ఆ solar photovoltaic cells, solar panels కూడా సార్ కంట్రిబ్యూట్ చేసి పెట్టించారనమాట. ఇట్లా ఆ ఊరు మొత్తాన్ని ఒక మోడల్ విలేజ్గా తయారు చేశారు. అలాంటి మోడల్ ఆంధ్ర అంటే ఒక విలేజ్ని తయారు చేసినప్పుడు ఒక మోడల్ ఆంధ్రాని ఎలా ఎందుకు తయారు చేయకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు సార్ విద్యా సంస్థలతో ముందుకు వస్తున్నారు. ఇది ఒక సామాజిక బాధ్యత కోసం. అండ్ దానిలో నాకు ఆయన ప్యాషన్ నచ్చి నేను కూడా దానిలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాను. నేను ఫ్రంట్గా ఉండి అంటే పిల్లలకి స్ట్రాటజీస్ కావచ్చు, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఓవరాల్ సిలబస్ స్ట్రాటజీస్ కావచ్చు, వీటన్నిటిలో నేను మార్గనిర్దేశం చేయనున్నాను. ఈ సందర్భంగా మా చైర్మన్ గారు విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఎంతో మందికి స్ఫూర్తినిచ్చారో, అంటే ఒక సామాన్య పౌరుడిగా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈ రోజున వేల కోట్ల రూపాయల సామ్రాజ్యం ఫార్మాలో ఉంది. ఆయనకి విద్యలో వచ్చి ఎక్కడ సంపాదించాల్సిన అవసరం లేదు, కానీ ఒక బాధ్యతగా నాణ్యమైన విద్య అందించాలి, అంటే విద్యా వ్యవస్థను మార్పు తీసుకురావాలి, మన పిల్లల్లో ఒత్తిడి తగ్గించాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చామండి. మేము కూడా విశాఖపట్నంలో కూడా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేశాము. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విక్రమ్ నారాయణరావు గారు తన విజన్ ఏంటి, తన ఆబ్జెక్టివ్ ఏంటో పత్రికా మిత్రులతో పంచుకుంటారు.
నమస్తే వైజాగ్ పీపుల్. నా పేరు విక్రమ్ నారాయణరావు. ఇప్పుడు మేడం మాట్లాడినంత కూడాను కరెక్ట్గా చెప్పాలనంటే ధనిక్ భారత్ అనే నేమ్ని మేము చూస్ చేసుకోవటానికి గల ఏకైక కారణం అండి. కొన్ని సంవత్సరాల నుంచి మాకు మనందరం కూడా చిన్నప్పుడు చదువుకున్నాం ఏమని, భారతదేశం అనేది India is a developing country, India is a developing country అని. ఆ తర్వాత తరం గడిచిన 6 డెకేడ్స్ నుంచి కూడా నాకు తెలిసి ఇదే స్లోగన్ని కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాం, India is a developing country, India is a developing country అని. సో ఈ డెవలపింగ్ కంట్రీని అంటే భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగానే చూస్తున్నాం. ఇంకా దాంట్లోనే నాకు ఒక మైనస్ పాయింట్ కనిపించింది అనమాట. అదేంటంటే దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఏకైక లక్ష్యంతో ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేశామండి. అందులో భాగమే ధనిక్ భారత్ విద్యా సంస్థల స్థాపన. ఈ ధనిక్ భారత్ మిషన్లో నుంచి ఒక భాగమే విద్యా సంస్థల స్థాపన అన్నమాట. ఈ విద్యా సంస్థలను కూడాను మేము ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్కి ఎందుకు చూస్ చేసుకున్నాము అని అంటే, ఇంటర్మీడియట్ ఐఐటి, జేఈ, నీట్ వీటికి ఎందుకు చూస్ చేసుకున్నాము అని అంటే, ఇది వచ్చేసరికి అడలసెంట్స్ అంటే మన కౌమార దశలో ఉండే ఏజ్ అన్నమాట. ఇది 15 to 18 years మధ్య ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్లో ఉంటారు. ఈ ఏజ్లోనే యాక్చువల్గా వాళ్ళ కెరీర్కి సంబంధించిన వాళ్ళకి నెక్స్ట్ ఇంజనీరింగ్ కానీ, లేకపోతే డాక్టర్ అవ్వాలన్నా, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలన్నా సరే, ఏం అవ్వాలన్నా సరే వాళ్ళ కెరీర్కి సంబంధించిన మోస్ట్ క్రూషియల్ పీరియడ్ ఈ ఇంటర్మీడియట్ అన్నమాట. ఈ ఇంటర్మీడియట్లోనే ఎంతోమంది, మీరు గమనించిన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ఏజ్లోనే ఎంతోమంది కొంచెం ఇబ్బంది పడతారనమాట. ఆ టైంలో సరైన విధంగా మేడం చెప్పినట్లు 3 స్టేజ్ ఎడ్యుకేషన్ అరేంజ్ చేస్తూ ప్రాపర్గా కనుక వాళ్ళని కనుక మేము కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఎంతోమంది కెరియర్స్ డిస్టర్బ్ కాకుండా ముందుకెళ్తాయి అనే ఏకైక ఉద్దేశంతో ఈ ఇంటర్మీడియట్ విద్య అనేది ఫస్ట్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే మా యొక్క ఫ్యాకల్టీ అయినా సరే, ఎడ్యుకేషనల్ విజనరీస్ అయినా సరే, ఎవరైనా సరే బాగా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ హెడ్గా ఉన్న మస్తాన్ రావు గారు కూడాను 25 సంవత్సరాల పైనే సీనియర్ అన్నమాట, వారు కూడాను జాయిన్ అయ్యారు ఇక్కడ. అలాగే ఆ మెంటార్షిప్ ఇవ్వటానికి మేడం కూడాను ముందుకొచ్చారు, డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. ధనిక్ భారత్ విద్యా సంస్థల యొక్క విజన్ని అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యి జాయిన్ అయ్యారనమాట. మాది వచ్చేసరికి maximum pharmaceutical company, pharma business మీ అందరికీ తెలుసు ఫార్మా బిజినెస్ ఎట్లా ముందుకెళ్తుంది అనేది. లాయిడ్ హెల్త్ కేర్ అనేది కూడాను వెల్ నోన్ కంపెనీ, మేమే స్టార్ట్ చేసాం 14 years కిందట. ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు 3000 మంది పైన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు వన్ ఆఫ్ the top 100 కంపెనీస్లో ఉంది, టాప్ 60లో కూడా ఉంది మా కంపెనీ. అక్కడి నుంచి ఈ విద్యా సంస్థలకు ఎందుకు రావాలంటే giving back to the society అనే ఒకే ఒక కాన్సెప్ట్లో మొదట ఏది చేసినా సరే మా సొసైటీ, మన సొసైటీ అనేదంటే మేము బాంబేలో ఉంటున్నా సరే మా గ్రామము, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము ఈ 14 సంవత్సరాల నుంచి. ఇంకా ఇంకా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో, మా యొక్క సర్వీసెస్ కూడా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థను స్థాపిస్తున్నామనండి. మేజర్గా మేము కాన్సన్ట్రేట్ చేసేది వచ్చేసరికి క్వాలిటీ అండి. క్వాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాము ప్రతి పారామీటర్లో కూడాను. ఓన్లీ ఎడ్యుకేషన్ గురించే కాదు, మళ్ళీ మెంటార్షిప్ కానీ, ఈవెన్ వాళ్ళ తర్వాత అయినా సరే ప్రతి పాయింట్లో కూడాను మేము క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ అన్ని కొత్త బిల్డింగ్స్ని మేము చూస్ చేసుకొని మాకు నచ్చిన విధంగా మేము ఆ బిల్డింగ్స్ అన్నింటిలో కూడాను మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ రేపు మంచిగా ఉండే ఫ్యాకల్టీని కూడాను మేము ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థలని ఈ ఇంటర్మీడియట్ ఎస్పెషల్లీ ఈ 2 years ఏజ్లో మోస్ట్ క్రూషియల్ ఏజ్ కాబట్టి వాళ్ళకి సరైన మెంటర్షిప్ ఇస్తూ మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నామండి. అలాగే మీడియా మిత్రులందరికీ కూడాను మీ సపోర్ట్ మాకు అవసరం కూడాను. మా యొక్క వాయిస్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Ajay Vikram గారు మరో డైరెక్టర్ అండి. విక్రమ్ నారాయణరావు గారి brother, Lloyd group founder Ajay Vikram గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Ajay Vikram, Lloyd group of companies. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపించడానికి మూల కారణం దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనేదే ధనిక్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందులో భాగంగానే ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపించడం జరిగింది. ఇది మాకు మరో వ్యాపారం కాదు, ఇది ఒక సామాజిక సేవ అనే నినాదంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ మా అన్నయ్య విక్రమ్ నారాయణరావు గారు దీన్ని స్థాపించడం జరిగిందండి. మా అన్నయ్య లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి managing director. Lloyd group of కంపెనీస్లో లాయిడ్ హెల్త్ కేర్ అండి. మేజర్లీ ఈ రోజున మమ్మల్ని ఇక్కడ ఈ పొజిషన్లో కూర్చోబెట్టింది. మా అన్నయ్య ఎప్పుడు చెప్తూ ఉంటాడు, కంపెనీ పెద్దదైతే, వ్యవస్థ పెద్దదైతే మనం పెద్దోళ్ళం అవుతాము, మనం పెద్దోళ్ళం అయితే కంపెనీ పెద్దది కాదు. అందువలన కంపెనీ పెద్దదైందండి. ఈ రోజున కంపెనీ గురించి మాట్లాడితే ఒక 12 మందితోటి విజయవాడలో 2012లో స్టార్ట్ చేశాము. ఈ రోజున ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఆ కంపెనీని భారతదేశంలో నలుమూలలా వ్యాపింపజేశామండి. అటు శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క డిస్టిక్లో మా కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారు. నియర్లీ 3000 ఎంప్లాయీస్ ఉన్నారండి మా కంపెనీలో. అదేవిధంగా మా కంపెనీ కార్డియాక్ డయాబెటిక్ మెడిసిన్లో టాప్ 22nd ప్లేస్లో ఉందండి ఇండియాలో. మీకు తెలుసు, ఆ పొజిషన్కి రావటానికి ప్రతి ఒక్కరూ, మా కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పొజిషన్కి రావటానికి కృషి చేశారండి. అదేవిధంగా మీరు ఏ పెరిఫరల్స్లో, ఏ మెడికల్ షాప్లో చూసినా కానీ మా మెడిసిన్ అనేది ఆ మెడికల్ షాప్లో అవైలబిలిటీ ఉంటుందండి. మేము అందరికీ తెలిసిన వ్యక్తులమే, పర్సనల్గా మేము తెలియకపోవచ్చు, మా కంపెనీ తెలిసి ఉంటుందండి. దానితో పాటు మాది లాయిడ్ ఫార్మా ల్యాబ్స్ అనేసి ఇంకో కంపెనీ ఉన్నదండి. అది వచ్చేసి బల్క్ డ్రగ్స్ అండ్ ఇంటర్మీడియట్స్ అండి, ఏపీఐ. అదేవిధంగా లాయిడ్ క్యాపిటల్ అని ఉందండి, NBFC company, RBI Reserve Bank of India తోటి టైఅప్ ఉన్న బ్యాంక్ అండి అది. అదేవిధంగా లాయిడ్ ఎలిట్ ఎస్టేట్ అండి, అది రియాలిటీలో ఉన్నది. ఇన్ని సంస్థలు మాకు వ్యాపార సంస్థలు ఉన్నాయి. నెక్స్ట్ మనం లాంచ్ చేసేది ఒక సామాజిక సేవలాగా, సామాజిక బాధ్యతలాగా మనం లాంచ్ చేయాలి అనేసి మా అన్నయ్య మేము నిర్ణయం తీసుకొని నెక్స్ట్ లాంచ్ చేసేది ఇది మాకు ఒక వ్యాపారం కాకూడదు, ఇది ఒక సామాజిక బాధ్యతలాగా అనేసి ధనిక్ భారత్ విద్యా సంస్థలు లాంచ్ చేసామండి. ఇందులో భాగంగా ఒక 1.5 ఇయర్ నుంచి మేము గ్రౌండ్ వర్క్ చేసామండి. దీంట్లో ఏదైనా మేము ఒకటి లాంచ్ చేసేటప్పుడు గ్రౌండ్ వర్క్, ఆ రియాలిటీస్ తెలుసుకోవడానికి నేను, అన్నయ్య, కొంతమంది టీం కలిసి గ్రౌండ్ వర్క్ చేసామండి. దాంట్లో ఇండస్ట్రీ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ మేము నోట్ చేసుకున్నామండి. ఇండస్ట్రీలో ఉన్న గ్రే ఏరియాస్ కూడా మేము నోట్ చేసుకున్నామండి. ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ మా సంస్థలో మేము ఇంక్లూడ్ చేస్తున్నామండి. అక్కడ ఏదైతే మేము గ్రే ఏరియాస్, ఏ అయితే ఇబ్బందులు విన్నామో అవి కూడా నోట్ చేసుకొని వాటికి కూడా సొల్యూషన్ తీసుకొచ్చి మా విద్యా సంస్థల్లో మేము ఇంక్లూడ్ చేయగలిగామండి. దాంట్లో మేజర్గా ఇప్పుడు వరకు ఏ సంస్థ కూడా ఒక కెరియర్ గైడెన్స్ ఇవ్వటానికి ఏ సంస్థ కూడా ఇప్పుడు వరకు ముందలకు రాలేదండి. అలాంటిది మాకు చాలా అనిపించింది. ప్రతి ఒక్క 10వ తరగతి విద్యార్థి చదివే దశలో వాళ్ళు ఫ్యూచర్లో డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఒక సిఏ కావాలా, లేకపోతే ఇప్పుడు వస్తున్న ఏఐ క్లాసెస్ తీసుకోవాలా, వీటన్నిటిలో చాలా కన్ఫ్యూజన్ కనిపించిందండి మాకు. ఆ కన్ఫ్యూజన్కి మనం ఏ విధంగా సొల్యూషన్ తీసుకురాగలుగుతాము అనేసి అన్నయ్యతో మాట్లాడినప్పుడు మాకు బాగా దగ్గరగా మా లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి దగ్గరగా లాస్ట్ 10 సంవత్సరాలు మేడం ఉన్నారండి. ఆ తర్వాత మేడంతో డిస్కస్ చేయడం జరిగింది. మేడంతో డిస్కస్ చేసిన తర్వాత madam already IAS academy already run చేస్తూ ఉన్నారండి. మీకు తెలుసు, మేడం మన తెలుగు రాష్ట్రాల్లో మేము పరిచయం చేయలేని వ్యక్తి మేడం అండి. మేడం ఆల్రెడీ 2004లో, 2016లో 2 టైమ్స్ సివిల్స్ క్రాక్ చేశారండి. అయినా కానీ నేను మహా సర్వీస్ ఇస్తే భారతదేశానికి 30 సంవత్సరాల పాటు నేను సర్వీస్ ఇవ్వగలుగుతాను, ఈ విధంగా కాదు, నేను ఒక ఐఏఎస్ అకాడమీ స్టార్ట్ చేసి ఈ భారతదేశానికి 300 నుంచి 3000 మంది వరకు నేను ఐఏఎస్ని, ఐపీఎస్ని ఇచ్చి నా రుణం తీర్చుకుంటాను అని ఒక ఉద్దేశంతో మేడం ఐఏఎస్ అకాడమీ స్టార్ట్ చేసి ఆ విధంగానే ముందలకి వెళ్తూ ఉన్నారండి. మేడంతో డిస్కస్ చేసిన తర్వాత ఓకే, నేను కూడా మీతో జాయిన్ హ్యాండ్గా జాయిన్ అయిపోయి మనం ఈ సంస్థలను ముందలకు తీసుకొని వెళ్దాం అనేసి అవేర్నెస్ ప్రోగ్రామ్, కెరియర్ గైడెన్స్ మేడంతో స్టార్ట్ చేశాం. అలాగనే మీరు చూస్తే ఇంకొకటి విజనరీ అకాడమిక్ డైరెక్టర్స్, ప్రతి ఒక్క దాంట్లో విజనరీ అకాడమిక్ డైరెక్టర్స్ ఉన్నారండి మా దాంట్లో. మా దానిలో All India NEET first rank 2023లో ఎవరైతే క్రాక్ చేశారో రవీంద్ర గారు, విజయవాడ అండి, ఆల్రెడీ మా విద్యా సంస్థల్లో ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్లో సింగిల్ డిజిట్స్ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళు కూడా మా సంస్థల్లో ఉన్నారండి. అదేవిధంగా చాలామంది ఇంజనీర్స్ తయారు చేసిన వాళ్ళు కూడా కందిమళ్ళ సాంబశివరావు గారు, అదేవిధంగా ఆళ్ళ గిరిబాబు గారు, ప్లస్ రాంబాబు గారు. ఇక్కడ వైజాగ్కు సంబంధించి అయితే చాలా ర్యాంక్స్ తీసుకొచ్చి అందరికీ ఎగ్జామ్స్ పెట్టి ఆ సంస్థల్ని నో అడ్మిషన్ బోర్డు తెచ్చిన మా మస్తాన్ రావు సార్ ఇక్కడ ఉన్నారండి.
ఇదే విధంగా ప్రతి ఒక్క విషయంలో మేము ఆచితూచి అడుగేస్తూ నిర్ణయం తీసుకోకముందలే మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటామండి. ప్లస్ మీరు అనొచ్చు బిల్డింగ్స్, మా క్యాంపస్లు చూస్తే అండి తీసుకున్న ప్రతి ఒక్క క్యాంపస్ కూడా న్యూ క్యాంపస్ అనండి. చాలామంది రెనోవేషన్ చేసేస్తాను, మీకు కొత్త దానిలాగా చేసేస్తానన్నా కానీ మేము ఆ క్యాంపస్ల జోలికి వెళ్ళలేదండి. ఆ క్యాంపస్లో క్లాస్ రూమ్స్ కనుక తీసుకుంటే మేము ఇది కూడా గ్యాప్ ఉందండి క్లాస్ రూమ్స్లో. నేను చాలా మేము సర్వే చేసిన దాంట్లో క్లాస్ రూమ్స్ 80 మందిని 90 మందిని కూడా క్లాస్ రూమ్లో ఉంచుతున్నారండి. మా యొక్క సంస్థలో క్లాస్ రూమ్కి 40 నుంచి 50 మెంబర్స్ మధ్యలోనే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళతో డిస్కస్ చేయడానికి కానీ, వాళ్ళతో మాట్లాడడానికి కానీ, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికి కానీ చాలా క్యాచీగా ఉంటుందనేసి ఈ నిర్ణయం తీసుకున్నారు మా మేనేజింగ్ డైరెక్టర్ విక్రమ్ నారాయణరావు గారు. అదేవిధంగా అండి మా సంస్థలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి, మా కుటుంబ సభ్యులు అందరూ దాన్ని సర్వే చేసి ఒక 20 కంపెనీస్ దగ్గరికి వెళ్ళి 20 కంపెనీస్ దగ్గర చూసి, భారతదేశంలో అండి 20 కంపెనీస్ దగ్గర చూసి, మేము ముంబైలో ఉంటాము, మా ముంబైలో మా అకౌంట్స్ వైస్ ప్రెసిడెంట్ అన్సారీ గారండి, సార్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ అండి సార్ది, అక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి ఆ ఫర్నిచర్ తీసుకురావడం జరుగుతుందండి. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో మా ప్రత్యేకత అనేది చూపిస్తున్నామండి. మీరు అనొచ్చు ఇన్ని విధాలుగా మీరు చూపిస్తున్నారు ఇంకేంటి సార్ స్పెషల్ అనేసి అని. ప్లస్ మాది ఫుడ్ మెనూ కూడా, ఎందుకంటే ఇక్కడ చదివిన విద్యార్థి ఇక్కడే జాబ్ చేయడండి, ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్ళైనా భారతదేశంలో లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళైనా కానీ జాబ్ చేయాలి, చదువుకోవాలి. వాళ్ళకి అన్ని టేస్ట్లు భారతదేశంలో ఉన్న అన్ని టేస్టుల్లో ఒక్కోటి ఒక్కోటి క్యాచ్ చేసేసి ఫుడ్ మెనూ కూడా అదే విధంగా డిజైన్ చేసామండి మా విద్యా సంస్థల్లో. ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి మా విద్యా సంస్థల్లో. ఇక్కడ విశాఖపట్నంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి మా సైడ్ నుంచి ఒక విన్నపం అండి, మీరు మిమ్మల్ని అందరినీ మా విద్యా సంస్థలు మా ధనిక్ భారత్ విద్యా సంస్థల్లో మా మధురవాడ క్యాంపస్ని విజిట్ చేసి మీరు ఒక్కసారి చూసి ఆ తర్వాత మీ యొక్క స్టూడెంట్ని, మీ యొక్క పిల్లవాడిని, మీ యొక్క విద్యార్థిని ఎక్కడ జాయిన్ చేయాలనేది మీరు డిసైడ్ చేయండి అండి.
ధనిక్ భారత్.
దీన్ని కార్పొరేట్ సెక్టర్ అనుకోవచ్చా, లేదనుకుంటే పేదవాళ్ళు కూడా అందుబాటులో ఉండే ఒక సాధారణమైనటువంటి ఇన్స్టిట్యూషన్?
సార్ డెఫినెట్గా ఒక్క విషయం అయితే గట్టిగా చెప్పగలుగుతాను. అదేంటంటే సార్, మేము ఈ విద్యా సంస్థలు స్థాపించడానికి మేము ఆల్రెడీ ఫార్మా రంగంలో ఉన్నాము, మాకు ఆల్రెడీ బిజినెసెస్ ఉన్నాయి. ఈ విద్యా సంస్థలు స్థాపించడానికి మా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మేము కూడాను giving back to the society అనే పాయింట్లోనే మేము పెడుతున్నాము. అలాగని అతి తక్కువ అయితే లేదు సార్, మేము దీంట్లో నుంచి వ్యాపార సంస్థగా చూడట్లేదు. సో నామినల్ ఫీజెస్ అయితే ఉంటాయి, అందరికి కూడాను బెస్ట్ సర్వీస్ ఇవ్వటానికి మేము ముందుకు వస్తున్నాం.
సార్ ఫైనల్ గా ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి కదా, మీకు మీరు అన్నట్టు మీ బిజినెస్ పరంగా ఎడ్యుకేషన్ మీకు అంత టచ్ లేదు కదా, సో ఇలాంటి కాంపిటీషన్ వరల్డ్ లో మీరు అనుకున్న అచీవ్మెంట్ సాధించగలుగుతారా? మీరు ఏదైతే ధనిక భారత్ లో అందరినీ ఒక కౌమార దశలో ఉన్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళ ఆ లైఫ్ స్టైల్ కాన్సెప్ట్ మీరు ఏదైనా అచీవ్ చేయాలనుకున్నారా?
కేవలం ఆలోచన మాత్రమే నాది, ఆచరణ అంతా కూడాను.
And myself, Mastan Rao Pendela. Basically, I'm a mathematics professor. And please, 1 minute.
Sir, మీరు
Basically, I'm a mathematics professor. I am expert in academics, and I'm very privileged to work with Vikram Narayan sir and Ajay sir, and especially it is my lifetime achievement to work with Balalata ma'am. Basically, I'll tell 4 or 5 things about what we are doing in the academics. And as compared to the remaining institutes, we are going to increase the IQ level of the student, and we don't have any rote learning methods. బట్టి బట్టే విద్యకి స్వస్తి చెప్పాలనుకుంటున్నాం మేము. ఇంటరాక్టివ్ టీచింగ్ మెథడాలజీ, ప్రతి student at any time they can ask the doubts to the faculty. That is the first thing. And another thing, emotional balance కూడా మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు చాలామంది సూసైడ్స్ చేసుకోవటము, చాలా ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళకి విపరీతంగా ప్రెజర్ పెట్టి చేయటము. We don't have such type of things. Emotional quotient also we are going to increase. Emotional quotient ఎట్లా ఇంక్రీజ్ చేస్తామంటే ఎక్స్పర్ట్స్ కౌన్సిలింగ్ తోటి రెగ్యులర్గా పిల్లలతోటి కౌన్సిలింగ్ చేసి we are going to increase the emotional quotient of the students also. And Balalata ma'am is there to counsel the students. It is great privilege to the society also to have madam like Balalata ma'am here. And the third is physical quotient also important, and a healthy body can give the healthy mind. So we are giving the physical exercises also. Every day we'll have at least 45 minutes to 1 hour we'll have the physical exercises also. And finally, students should be mentally strong. We'll have yoga, meditation also. So basically what I am trying to say is we are going to increase the IQ level of the student. Every student we are going to increase the IQ levels and emotional quotient also. మీరు చాలామంది చూస్తున్నారు ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండేటట్లు మేము చేస్తాం స్టూడెంట్ని, ప్రతి స్టూడెంట్ని. Even not only education, they should be strong mentally and they should be strong physically, they should be strong spiritually also. And we'll have the expertise team for all these things. And this is about the academics, and we'll have pan-India team. Academics experts are there. You are telling it is business, it is not a profitable organization. We have to observe that thing. And unfortunate students, unfortunately, unprivileged students are there. Definitely we are going to help them. And coming to the infra, we are going to give the international standard infra. And మీరు చూస్తున్నారు కొన్ని కాలేజెస్లో గర్ల్స్ ఎస్పెషల్లీ వాష్రూమ్స్ సరిగా ఉండవు. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈవెన్ యూరినల్స్కి వెళ్ళటానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. So we are going to establish the international infra, and every 1.5 hour 2 అవర్స్కి హౌస్ కీపింగ్ తోటి మనం క్లీన్ చేయించి మన ఆడపిల్లల యొక్క భద్రత కూడా మా లక్ష్యంగా తీసుకున్నాము. That is one thing. And third thing is food. Food మేము కూడా ఫుడ్ క్వాలిటీ ఫుడ్ సార్ చెప్పారు ఇప్పుడే, అజయ్ గారు చెప్పారు. ఒక రైసు స్టాండర్డ్ క్వాలిటీ రైస్ ఎక్కడ దొరుకుతుంది ఇండియాలో, అక్కడి నుంచి తెప్పిస్తాము. ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో కందిపప్పు, మినపప్పు, oil, we are going to display menu.
In the mess. And this is not only for Dhanik. Dhanik means it is not money. You have to understand that. You have to understand, all press people, you have to understand one thing. Dhanik means not money. Dhanik means it is what you call, it is wealth. It may be the physical wealth or mental health or మంచి చదువు వచ్చిన కూడా ఇటు ధనికుడు అంటారండి. అబ్దుల్ కలాం గారిని చూసుకుంటే ఆయన నాలెడ్జ్లో ధనికుడు, రైట్? కల్చర్ చూసుకుంటే, ఇండియన్ కల్చర్ చూసుకుంటే కల్చర్లో ఇండియా ధనికంగా ఉంది. So it is Dhanik means it is not only money. Dhanik means it is in all things, right? So we are going to improve the student in each and every angle. That is the meaning of Dhanik. It's not about money only. And I am very thankful to all print media and social media to come here and please pass this message to the entire society. We are not came for money here. We have the social responsibility. And once again thankful to Balalata ma'am. And మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, బాలలత మేడం ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారంటేనే దానికి మనకి ఐఎస్ఐ మార్క్ వేయచ్చు. బాలలత మేడంని కన్విన్స్ చేసి ఇన్స్టిట్యూట్లో తీసుకురావడం అనేది సార్ చెప్పారు, మీరు చెప్పారు కదా, మీరు బాలలత మేడం గురించి తెలుసు మీకు. బాలలత మేడంని కన్విన్స్ చేసి ఇన్స్టిట్యూట్లో డైరెక్టర్గా యాక్సెప్ట్ చేయడం అనేది అది పాసిబుల్ అవుతుంది ఎవరికైనా? So itself Balalata ma'am as a director means itself we can understand the value system of the Dhanik Bharat educational institutions. So I'm requesting all the media, please share all these things to the society, and you have also responsible. You are responsible for doing the good to the society. We are ready to help you and we are ready to do the good things for society. Okay, thank you, thank you all.